ఈ రోజుల్లో ఆడవారి జీవితాలు సర్వనాశనం కావడానికి కారణమైనటువంటి ఒక ప్రధానమైనటువంటి ఒక ఐదు కారణాలు చెప్తాను, ఒక్కసారి వినండి. అందులో నెంబర్ వన్, పుట్టింటి వారి మీద ఎక్కువగా ప్రేమ, అభిమానం, వ్యామోహం పెంచుకోవటం. ఆడపిల్లలకి పుట్టిల్లంటే ప్రతి ఒక్కరికి అభిమానం, ఆత్మగౌరవం అన్నీ ఉంటాయి. కానీ తప్పంటం లేదు, నేను ఆడపిల్లని, నాకు మా పుట్టింటి మీద మమకారం ఉంది. కానీ అత్తగారింటి మీద కన్నా కూడా ఎక్కువ ఉండకూడదు. పెళ్ళైన తర్వాత ఉండాలి, కానీ ఉండేంతవరకే ఉండాలి. ఇక నెంబర్ టూ ఏంటో తెలుసా? ఇరుగు పొరుగు అమ్మలక్కల మాటలు, చాడీలు విని అత్తగారింటి మీద ద్వేషాన్ని పెంచుకోవటం. ఇక నెంబర్ త్రీ, అత్త గురించి పుట్టింట్లో తప్పుగా, తక్కువగా అవమానించి మాట్లాడటం. ఇక నెంబర్ ఫోర్, అత్తగారింటి వారి మీద, అత్తగారింటి మీద ఎక్కువగా ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటారు. అసలు చాలా సింపుల్ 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 పాయింట్లు అండి. ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్లే మన ఆడవాళ్ళ జీవితాలు, కాపురాలు సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి. కాబట్టి అయినా మన కాపురం గురించి మన అత్తగారింటి కాడ నుంచి దుష్ప్రచారం చేయటం వల్ల, చెడుగా చెప్పటం వల్ల, పుట్టింటి వాళ్ళకి చెప్పటం వల్ల, ఇరుగు పొరుగు వారికి చెప్పటం వల్ల మన జీవితాలేమీ సరిపోవు కదా. కాబట్టి మన జీవితాన్ని మనమే నెమ్మదిగా, ఓపికగా సరిచేసుకుంటూ ఉండాలి. కానీ ద్వేషాన్ని పెంచుకోవటం, ప్రచారాలు చేయటం, పుట్టింటికి వెళ్ళి కూర్చోవటం, ఇలా చేయటం వల్ల మనకే నష్టం. కాబట్టి ఆడవాళ్ళు ఈ కారణాలని కొంచెం తగ్గించుకొని సరిచేసుకునే ప్రయత్నం చేద్దాం, గెలిచి చూపిద్దాం అత్తగారింట్లో ఉండే. మీరేమంటారు?